ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈ ఆషాఢమాసంలో ఆఖరి రోజు, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢమాసంలో ఆఖరి రోజు, వర్షకాలం మొదలయ్యేటువంటి అంటే వర్ష ఋతువు ప్రారంభమయ్యేటువంటి ముందు రోజు, అంటే అలభ్య తిథి అంటారు దీన్ని, అలభ్య పుణ్యతిథి. కోటి సూర్యగ్రహణాలకి సమానమైనటువంటిది నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము amavasya. పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి అమావాస్యకి చాలా చాలా అంటే కోటి సూర్యగ్రహణాల ప్రభావం ఎంత ఉంటుందో అటువంటి ప్రభావం ఉంటుంది. అంటే ప్రభావం అంటే ఏమిటి ఇక్కడ? దానివల్ల వచ్చే నెగిటివ్ ప్రభావం కాదు. ఆ రోజున అంటే గ్రహణం రోజున మనం ఇచ్చేటువంటి దాన ధర్మాదులు ఎంతటి పుణ్యాన్ని కలిగిస్తాయో, కోటి రెట్ల పుణ్యాన్ని కలిగిస్తాయో, అటువంటి దానికి సమానమైన కోటి సూర్యగ్రహణాలకు సమానమైనటువంటిది పుష్యార్క amavasya. అంటే ఇవాళ ఆదివారం, పుష్యమి నక్షత్రం విశేషం. ఈ పుష్యమి నక్షత్రంతో కూడిన ఆదివారము, అమావాస్యతో కూడిన ఆదివారం అలభ్య పుణ్యతిథి అంటారు దీన్ని. అంటే దాదాపు ఎప్పుడో ఒకసారి కానీ ఇటువంటివి ఏర్పడవ కష్టం. రెండేళ్లకు ఐదేళ్లకు ఒకసారి వస్తాయి తప్ప ప్రస్తుతానికైతే ఈ సంవత్సరంలో వచ్చే సంవత్సరంలో అటువంటిది లేదు. కానీ అటువంటి అలభ్య పుణ్యతిథి మనకు లభ్యమైంది కనుక ఈ రోజున ఖచ్చితంగా కర్కాటక రాశి వారు, అలాగే కుంభరాశి వారు, మిథునము వృశ్చిక రాశి వారు తప్పకుండా ఆచరించవలసినటువంటి దాన ధర్మాదులు. ఈ రోజున మీరు చేయాల్సింది ముఖ్యంగా జపం. మీరు ఏ దైవనామస్మరణ చేస్తారో అకుంఠితమైన దీక్షతో చేయండి. వంద సార్లు చేస్తే లక్ష సార్లు ప్రభావం వస్తుంది. లక్ష చేయండి, కోటి జప ప్రభావం వస్తుంది. మీరు ఒక మంచి ఉన్నతమైనటువంటి వ్యాపారవేత్తగా ఎదగాలనుకుంటున్నారా? తప్పకుండా లక్ష్మీ అమ్మవారిని మీరు స్మరణ చేయండి. మంచి విద్యావంతుడై జ్ఞానవంతుడు కావాలనుకుంటున్నారా? హయగ్రీవుని ఆరాధించండి, సరస్వతీదేవిని ఆరాధించండి. పొద్దున నుంచి మీరు మధ్యాహ్నం వరకు అంటే భోజనం పర్యంతం వరకు తప్పకుండా జపం చేయండి, భోజన పర్యంతం వరకు. ఇది చాలా బలాన్ని కలిగిస్తుంది, నమ్మండి. ఇది గాయత్రి ఉపాసన, గాయత్రి ఉపాసన, ఏదన్నా చండీ ఉపాసన, శ్రీ విద్యోపాసన, తంత్ర మంత్ర క్రియా సంబంధమైనటువంటి శుభాన్ని, దానికి పది రెట్ల ప్రభావాన్ని, అనుకూలతను కలిగిస్తుంది. నెగిటివ్ ఫోర్స్ ఉండదు. కానీ జనాలు నాకు వశీకరణం అవ్వాలి, జనాలు నాకు కంట్రోల్ ఉండాలి, మొగుడు నాకు కంట్రోల్ ఉండాలి, పెళ్ళాం నా గుప్పిట్లో ఉండాలి, ధర్మ సంబంధమైనటువంటి కార్య ఆర్థులై, అంటే ధర్మ సంబంధ కార్యార్థులై మీరు చేసేటువంటి పని ద్విగుణీకృత త్రిగుణీకృత ప్రతిఫలాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి మహత్వమైనటువంటిది ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఆషాఢమాస బహుళపక్ష amavasya పుష్యమి నక్షత్ర ఆదివారము. సందేహం లేదు. ఆరోగ్యం బాగలేదా, వెంటనే మీరు అచ్యుతనామాన్ని చదవండి, విష్ణునా సహస్రనామం చేయండి, అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః అనుకోండి. ఇదే జపాన్ని చేయండి. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు భోజన పర్యంతం, మధ్యాహ్నం భోజనం వరకు జపం చేయండి. ఏమండి, మాంసాహారం తిని చేయొచ్చా అండి? అటువంటివి తినకూడదు అని చెప్పే బాధ్యత మాది. అటువంటివి తినకూడదు. గుడ్డు తినొచ్చా అండి? గుడ్డు తింటావా, గుడ్డును తింటావా? అసలు అటువంటి వాటి మీకు దృష్టి వెళ్ళకూడదు. నీ నామస్మరణ, ఆ భగవంతుని నామస్మరణ, భగవంతుని పాదాలు మాత్రమే కనపడాలి. ఏకాత్మ భావన, భగవంతుని మాత్రమే నీలో కనపడాలి, అమ్మవారు మాత్రమే నీకు కనపడాలి. లోక కళ్యాణం కోసం నువ్వు జపం చేయి, తప్పకుండా నీకు అనుకూలవంతమైనటువంటి ప్రయోజనం. అలాగే గురుచండాల యోగం ఉన్నవాడు అంటే ఏమిటి? గురుచండాల యోగం అంటే ఏమిటి? ఎక్కడైనా నీచ స్థానంలో, ఉదాహరణకి మకరంలో రాహు గురుడు కలిసి ఉన్న, లేదా శత్రుక్షేత్రమైనటువంటి స్థానంలో వృషభంలో కానీ తులలో కానీ రాహు గురుడు కలిసి ఉన్న, గురు రాహులు కలిసి ఉంటే గురుచండాల యోగం అది. ఆ గురుచండాల యోగం మనకి ఎటువంటిదంటే, గురుడిచ్చేటువంటి పాజిటివ్ని అంతా కూడా రాహు మింగేసి రాహు వల్ల నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ వస్తుంటుంది. ఇది ఇంకా మీకు వీలైతే ఈ నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు ఆదివారం రోజున ఎక్కడైనా సరే మీకు రావి చెట్టు కానీ, మోదుగ చెట్టు కానీ, మోదుగ అంటే పెద్దది, మోదుగ వృక్షం కింద కానీ, లేదా ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు కింద కానీ కూర్చొని ఈ యొక్క జపాలు ఏవైనా చేసినా, అదే రావి వృక్షం కింద కానీ మర్రి వృక్షం కింద కానీ బ్రాహ్మణులకి బీదవారికి ఏదైనా దానం ఇచ్చిన, అవతలి వాళ్ళకి పనికి వచ్చేటువంటి వస్తువుల్ని దానం ఇచ్చిన అద్భుతం. సువర్ణ దానం ఇవ్వండి, ఒక తులం దానం ఇవ్వండి, మీకు యాభై తులాల బంగారం భగవంతుడిస్తాడు. పుస్తకం దానం చేయండి, మంచి విజ్ఞానాన్ని ఇస్తాడు. పిల్లలకి ఏదైనా పాదరక్షలు దానం చేయండి, మీకు అద్భుతమైనటువంటి సుఖాన్ని ఇస్తాడు. వివాహం కాని వారికి, బీదవారికి ఎవరికైనా సరే మాంగళ్య దానం, మెట్టెలు దానం, లేదా వాళ్ళకి కొత్త వస్త్రాలు, పెళ్లి వస్త్రాలు దానం చేయండి. నీకున్నంతలోనే దానం, నీకు లేని దాన్ని దానం చేయని చెప్పట్లేదు. నీకు వంద రూపాయలు ఉంటే పది రూపాయలు మాత్రమే దానం చేయండి. దానివల్ల మీకు మూడింతలు, నాలుగింతలు, కోటి రెట్ల మీకు ప్రతిఫలాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అందుకే అటువంటి లభ్యము కానటువంటి అసాధ్యమైనటువంటి తిథి మనకి లభ్యమైంది. దీన్ని సద్వినియోగం చేసుకుందాం. దబ్బా కోళ్ళు కోద్దాం, మేకల్ని కోద్దాం, వాడోడు హలాల్ చేసిన పదార్థం తిందాం, వాడోడు ఉమ్మేసిన పదార్థాలు తిని అవన్నీ తిని మనం అనారోగ్యం తెచ్చుకోవడం కన్నా భగవంతుని యొక్క నమస్కారం చేస్తూ, భగవంతుని నామజపం చేస్తూ మన అనంతమైనటువంటి ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాల్ని పొందుకునేటువంటి ప్రయత్నం ఎందుకు చేయమనం? మనం చేస్తే తెలిసేది మనకి. మన పిల్లలతో కూర్చోబెట్టండి పిల్లల ఇంట్లో, నానా హయగ్రీవాయ నమః జపం చేసుకోమని చెప్పండి, సరస్వతి నమః అనుకోమని చెప్పండి, శ్రీమాత్రే నమః అనుకోమని చెప్పండి, మహాలక్ష్మీ నమః అనుకోమని చెప్పండి. ఇలా ఏ నామైనా సరే భగవన్నామస్మరణ చేసుకొని చెప్పండి. అలాగే ఇంకా ఒక ముఖ్యమైన విషయం, మీ తల్లిదండ్రులుగా జీవించి ఉంటే ఆ తల్లిదండ్రుల కాళ్ళు కడిగి ఆ తల్లిదండ్రులకి ప్రదక్షిణ చేయండి, ముమ్మారు ప్రదక్షిణ చేయండి. ఆస్తులు, అన్ అష్టైశ్వర్యాలు, సువర్ణం, ఆభరణాలు అనేకం మీ మీ ఇంట్లో నెట్టింట్లో ఉంటాయి. ఇది నిజం. ఆ తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు, వాళ్ళని పూజించండి. వాళ్ళ ఇటువంటి పూజల వల్ల మనకి, ఇటువంటి పుష్యార్క amavasya వల్ల మనకి అనేకమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. అందులో ఆదివారం అమావాస్యనే చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. తాంత్రిక విద్యలు కూడా విశేషమే. ఇది తాంత్రిక విద్యలు, చండీ ఉపాసనకి తాంత్రిక విద్యలు కూడా విశేషమే. కానీ సత్సంకల్ప తాంత్రిక విద్య ఉండాలి. లోకంలో ఉన్నటువంటి మహమ్మారులను తరిమేయడానికి, భూత ప్రేత పిశాచ నివారణ జరిగి మన లోకం మన గ్రామంతో సుఖంగా ఉండడానికి ఈ యొక్క తాంత్రిక విద్యను కూడా మనం నేర్చుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. అది పరాయిలని ఇతరులని నష్టపెట్టడానికి నేర్చుకునే విద్య మాత్రం నిన్ను హరించేస్తుంది. కాబట్టి అటువంటి ఉన్నత పుణ్యమైనటువంటి ఈ నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు మాత్రం విడిచిపెట్టకండి. ఈ రోజుని ఈ రోజుని బాగా సద్వినియోగం చేసుకోండి. విష్ణు సహస్రనామం చేస్తారా, లలితాపారాయణం చేస్తారా, సౌందర్యాలు చదువుతారా, భగవద్గీత చదువుతారా, భాగవతం చదువుతారా, లేదా ఉట్టిగా నారాయణ అనుకుంటారా, శివయ్య అనుకుంటారా, మీ ఇష్టం. మీ పిల్లల చేత, తల్లుల చేత, మీ భార్య చేత, భర్త చేత తప్పకుండా ఈ నామస్మరణ జరిపించండి. మీ పని మీరు మానుకోవద్దు. మీ ఉద్యోగం, మీ సద్యోగం, మీ వృత్తి, మీ వ్యాపారం చేసుకుంటూనే, పని కూడా ప్రత్యక్ష దేవుడే కదా, వృత్తి కూడా దేవుడే మనకి. ఆ వృత్తిని చేస్తూనే మనసు మాత్రం నిరంతరం భగవన్నామస్మరణ చేయాలి. నువ్వు పొద్దున వెళ్తున్నప్పుడే తప్పకుండా ఇటువంటి దాన ధర్మాలు చేసుకుంటూ వెళ్ళండి. ఏదైనా ఒక మేడి చెట్టు కింద మీరు జపం చేసుకునే టైం ఉంది సార్, నాకు పదింటికి ఆఫీస్, నాకు పొద్దున లేస్తాను, ఐదింటికి లేవండి, కాళ్ళు గుర్తులు పెట్టుకోండి, ఆరింటికల్లా శుభ్రంగా అండి, బాక్సులో మీ ఆవిడ అన్నం పెట్టమని చెప్పండి, శుభ్రంగా పెట్టుకోండి, గుడికి వెళ్ళిపోండి. మీరు వెళ్తూ వెళ్తూ మీ ఒక ఒక తువాలలో, ఒక టవలో, ఒక జాకెట్ ముక్కనో, ఒక పండో, ఒక గిన్నెనో మీకు ఇష్టమైన దానం చేయగలిగిన పదార్థం తీసుకోండి. ఆ మేడి చెట్టు కిందనో, లేదా మోదు మోదుగు చెట్టు కిందనో, లేదా మర్రి చెట్టు, లేకపోతే రావి చెట్టు కిందనో ఆ దానం చేయండి. అక్కడ పావు గంట అరగంట కూర్చోండి, భగవన్నామస్మరణ చేయండి. ఇది సాధ్యం కాదా? ఎవడో మీకు అన్ అనజ్ఞానంది అజ్ఞాన వేదికలో చెప్తుంటారు ఇదంతా మూఢనమ్మకం అని. ఒక దగ్గర స్థిరంగా కూర్చొని మన మనసు లగ్నం చేసుకుంటే మన బుర్ర చాలా పాజిటివ్ ఎనర్జీ పొందుకుంటుంది, మనసు ఏకాత్మభావం ఏర్పడుతుంది, సంకల్ప శుద్ధి పెడుతుంది, ధ్యానానికి అంత పవర్ ఉంది. ఇటువంటి ధ్యానం చేయడం వల్ల మనకి విశేష ప్రతిఫలాలు ఉంటాయి. ఒక వ్యక్తి ధ్యానం చేయడం వల్ల వాడికి తప్పు చేయాలన్న తపన నుంచి పక్కకు వచ్చేస్తాడు. గంజాయి తాగుదాం, డ్రగ్స్ తిందాం, పబ్బుకి వెళ్దాం అన్నటువంటి భావంలోంచి వాడు పూర్తిగా బయటకు వస్తాడు. అది ధ్యానం అంటే. ఈ జన అజ్ఞాన వేదికలు వాళ్ళు చెప్పేవాళ్ళు బోరీలు బోబులు ఉంటారు చాలామంది. నేను గ్రహణంలో దత్తిన్నాను, వాళ్ళ మాటలు పట్టించుకోకండి. అటువంటి గ్రామ సింహాలు చాలా ఉంటాయి. సనాతన ధర్మ గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ ఇటువంటి రోజులు మనకి లభ్యమయ్యే కష్టం. ఉన్నటువంటి కలి ప్రభావం చేత మనకి చండాలపు యోగాలు పెరుగుతూనే ఉంటాయి. వాయు వరుసలైనటువంటి మత ఛాందసవాదులు, వాడికి అన్న చెల్లెలు వదిన ఏమి తెలియదు వాడికి, వాడందరూ కూడా వాడు అందరి దగ్గర వాడు తప్పు చేస్తూనే ఉంటాడు. కానీ సనాతన ధర్మం ఉన్నటువంటి మనం మాత్రం అక్కడ తప్పు చేయడానికి భయపడతాం. మన వాళ్ళు కూడా సావాస దోషంతో ఇటువంటి ప్రలోభాలు లోనైపోయారు. మనం కూడా కళ్ళు మూసుకుపోయి మదమెక్కి వాయువరసలైనటువంటి ప్రభావంతో కొట్టుమిట్టాడుతున్నాం. కాబట్టి ఇటువంటి సావాస దోషానికి దూరంగా ఉండండి, అటువంటి దరిద్రపు వెధవలకి దూరంగా ఉండండి. తద్వారా మనకి ఇటువంటి పుణ్యమైనటువంటి కార్యక్రమాల్లో ధ్యానం చేసుకుంటే, దానము చేసుకుంటే విశేషమైనటువంటి రాజయోగం, ధనయోగం, ప్రశాంతమైన జీవనం, అష్టైశ్వర్య ప్రాప్తి ఖచ్చితంగా ఉంటుంది అని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఇప్పుడు వచ్చేటువంటి నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు amavasya రోజున పుష్యమి నక్షత్రంతో ఉన్నటువంటి ఆదివారం, ఇది చాలా విశేషం. కాబట్టి మధ్యాహ్నం వరకు జపం చేసుకోండి, దానం చేయండి, అష్టైశ్వర్యాలు పొందని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.